బట్ నేమ్ పేరు వచ్చేసరికి నా పేరు తమిళ్లో మంత్ర.
మంత్ర, అవును కదా.
మంత్ర తమిళ్లో.
మంత్ర ఏంటి
ఎందుకే అంటే ఆ సినిమా డైరెక్టర్కి డెబ్యూ ఫిలిం అది. నాకు అరుణ్ అరుణ్కి సెకండ్ మూవీ, నాకు ఆ సినిమా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి it's debut film.
Okay.
So ఆ director Pandian is very devotee of Mantralayam Raghavendra Swami.
Mantralayam, Okay, Raghavendra Swami.
So అందుకని ఆ మంత్రాలయం ఇదిగా ఉంది, నాకు మంత్ర అనే పేరు కావాలి. విజయాన్ని రెగ్యులర్గా ఉంటుంది, వై విజయ గారు, కేఆర్ విజయ గారు, విజయ నిర్మల గారు.
బట్ విజయ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందని, రాసి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి?
అదే అదే Vijaya is my original name. Vijayalakshmi ఇంట్లో పెట్టిన పేరు నాకు, ఇంట్లో నాకు పెట్టిన పేరు విజయలక్ష్మి.
ఓకే.
మంత్రాన్ని ఇలా మారింది. తెలుగులో వచ్చేసరికి భీమనేని అంకుల్ నేను కూడా పేరు మారుస్తానంటే డాడీ రిక్వెస్ట్ చేశారు, సార్ చాలా మందికి రెండు మూడు పేర్లు ఉన్నాయి, నా కూతురు కూడా నా సరే అన్నిట్లో ఒకే పేరు అంటే, లేదయ్యా నీకు అర్థం కావట్లేదు, మంత్ర అంటే ఎంఏఎన్ టిహెచ్ఆర్ఏ ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసరికి ఇత్ తా ఉండదు, దా ఉంటది, మందర అంటారు. మందర in the sense it's negative vibration, negative character is also there in some ఇది రామాయణంలో.
Negative word, negative character కదా రామాయణంలో, నెగటివ్ క్యారెక్టర్ కదా,
ఎందుకు అవసరమా అంటే, సార్ మీరే పెట్టండి సార్, నాకేం తెలియదు, మీరే మీ ఇష్టం అంటే, లక్కీగా ఉండాలి అని రాసి రాశిగా ఉండాలి తను తన కెరీర్ అని రాసి ఆ కైరాశి లాగా రాశి అని పెడదాము అంటే I said okay.
కైరాసి అంటారు కదా తమిళ్లో.
నేను ఫస్ట్ సినిమాలో మంత్ర మంత్రగా అలవాటు అవడానికే నాకు చాలా టైం పట్టింది తమిళ్లో, తెలుగులో ఇంకా టైం పట్టింది నాకు రాశి అని అలవాటు అవడానికి, పిలుపు నేను అనేది.
కరెక్ట్, పిలుపు
బట్ అనుకోకుండా శుభాకాంక్షలు, everybody knows that it's పెద్ద హిట్ సినిమా.
పెద్ద హిట్ కదా శుభాకాంక్షలు.
సో అప్పటి నుంచి నాకు ఇక్కడ ఏదైతే నేను నా పర్సనల్ నా క్యారెక్టర్ ఏంటంటే ఇదే, ఇప్పుడు మీరు ఎలా చూస్తున్నారు, this is me from the beginning.
అవును అవును.
I like to wear saris, salwar kameez, half saris, ఇవే ఇష్టం నాకు.
అంటే మీరు కూడా ఎప్పుడు అంత అంటే బోల్డ్ స్కిన్ షో గట్ట అంటే మీకు అవకాశాలు రాక చేయలేదా, అసలు వద్దన్నారండి మీరు?
ఇది చేయలేదు, ఆహా చేయలేదు. అంటే నాకు ఎక్కడ కంఫర్ట్గా ఉందని చూసా. తమిళ్లో ఇమేజ్ అంతా వేరు, అక్కడ షార్ట్ డ్రెస్సెస్, స్లీవ్లెస్లు ఇవన్నీ వేసుకోవాలి అక్కడ క్యారెక్టర్స్. అక్కడ నా ఫస్ట్ సినిమా ఎలాగా రిలీజ్ అయిందో దాన్ని బట్టి characters, bubbly bubbly characters, college going girl characters ఇవి వచ్చేవి.
అదేలే.
ఎప్పుడైతే శుభాకాంక్షలు హిట్ అయ్యి ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే పెళ్లి పందిరి, gokulamlo seetha, ఇవన్నీ ఎప్పుడైతే ఇట్లా వస్తున్నాయి characters, I made up my mind, okay తెలుగులోనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దాం daddy please, because I'm very comfort clothing చాలా కంఫర్ట్. కామన్ ఆడియన్స్ కూడా they took me as a పర్సనల్గా తీసుకున్నారు, ఒక చెల్లిలానో, ఇంట్లో తిరిగే ఒక అమ్మాయిలాగో, ఒక అక్కలాగో, అలాగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగో, అలాగా దే నన్ను ఒక ఇంట్లో అమ్మాయిలాగా they started.
Yes,
అది నాకేంటంటే వాళ్ళతో ఇంపాక్ట్ బాగా నచ్చేది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా రెండు బొగ్గులు పెద్దవాళ్ళు అయితే ఇలా పట్టుకుంటారు నన్ను, ఇలా రెండు చేతుల్లో పట్టుకుని తల్లి బాగున్నావు అంటే, this all I like the way they are welcoming me.
you enjoy it.
Yes. So అందుకని నంబర్ ఆఫ్ మూవీస్ చేశాను, more than hundred films I'm done, but most of the movies తెలుగులోనే ఉన్నాయి నాకు.
తెలుగులోనే ఉన్నాయి. అవును,
తెలుగు తర్వాత తమిళ్, తమిళ తర్వాత కన్నడ, హిందీ అని కొంచెం కొంచెం ఉంటాయి. తెలుగులోనే huge.
But you have done అన్నిట్లో, మలయాళం, కన్నడ, తమిళ్, హిందీ, తెలుగులో ఎక్కువ లైన్ షేర్ తెలుగులో ఉంది.
హిందీ, తమిళ్ ఎస్ ఎక్కువ.
మీకు ఆ టైంలో gokulamlo seetha టైంలో చిరంజీవి గారు ఇంటికి పిలిచి మంచి క్యారెక్టర్లే చెయ్యి నువ్వు, ఇలాంటి క్యారెక్టర్లు చేయాలి.
లేదు లేదు, గోకులంలో సీతలో సెలెక్ట్ చేసింది చిరంజీవి సార్ నన్ను.
అవునా?
ఆ, నేను ఇంటికి పిలిచారు. అప్పుడు చెన్నైలో ఉండేవాళ్ళం, సార్ కూడా చెన్నైలోనే జస్ట్ మా ఇంటి ఆ, మా ఇం- ఆ, మా ఇంటి దగ్గర నుంచి ఒక ten to fifteen minutes distance.
అవును, పురవర సుందరం స్ట్రీట్. అంతేనా? Okay.
Phone వచ్చింది, రావాలి తను అని. నాకు I did so many films as a child artist with sir Chiranjeevi sir, ఆజ్కా గుండారాజా, రవిరాజా పినిశెట్టి అంకుల్ డైరెక్షన్లో.
అవునా?
అలాగా I I know like ఒకసారి తీసుకురా వెంకటేష్, ఆ, ఇంటికి తీసుకురానంటే తీసుకెళ్ళేసరికి ఆల్బమ్ ఉండింది అప్పుడు, ఫస్ట్ లుక్ ఆల్బమ్స్ అవన్నీ చూశారు. చూసిన తర్వాత మేడం వచ్చారు, సురేఖ మేడం వచ్చారు. వచ్చి మేడం వచ్చారు ఎందుకు నాకు అర్థం కాల అన్నప్పుడు, సురేఖ పిలిపించమన్నావు కదా ఓకేనా అని అన్నారు. Because she suggested me that I want to be there with Pawan sir second మూవీకి.
ఇన్ gokulamlo seetha.
Yes. So అప్పుడు మేడం సెలెక్ట్ చేశారు. మేడం నన్ను కావాలి అన్నారు.
ఉమ్.
ఉమ్, ఆ, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి తర్వాత మూవీ పవన్ గారిది.
అవును అవును.
సో అప్పటికే నాకు శుభాకాంక్షలు మూవీ ఇది రిలీజ్ అయ్యి బాగుంది, మంచి పాజిటివ్ పేరు వచ్చింది ఆ సినిమాలో నందిని క్యారెక్టర్. సో ఈ gokulamlo seetha క్యారెక్టర్కి ఆ నందిని అనే అమ్మాయి సూట్ అవుతుంది, ఎవరో పిలిపించండి అని అంటే మేడం పిలిపిస్తే మేడం సెలెక్ట్ చేశారు నన్ను గోకులంలో సీతకి.
ఓకే. అదే pawan kalyan గారిని ఆవిడే సెలెక్ట్ చేశారు, సురేఖ గారే.
ఆబ్వియస్లీ ఇప్పటికి కూడా ఎక్కడ ఎప్పుడు కలిసినా she was like very close to me.
ఎందుకంటే కళ్యాణ్.
ఎప్పుడైనా ఒకసారి కలుస్తాం, రెగ్యులర్గా ఏం మనం కలవడానికి కూడా వీలు కాదు. బట్ ఎక్కడ ఏ ఫంక్షన్లో ఎప్పుడు కలిసినా షీ- ఎంత వామ్ welcome ఉంటుంది మేడం.